చాలామంది మీ గిరి ప్రదక్షిణను ఒక శారీరకమైన ప్రక్రియగానే చూస్తాము. 14 కిలోమీటర్లు నడవడం, దారిలో ఉండే అష్టలింగాలను దర్శించుకోవడం. కానీ Ramana Maharshi దృష్టిలో గిరి ప్రదక్షిణకు ఇంతకంటే చాలా లోతైన అర్థం ఉంది. ఆయనకు Arunachalam బయట కనిపించే కొండ మాత్రమే కాదు, మన లోపల ఉన్న ఆత్మస్వరూపం కూడా. అందుకే భగవాన్ ప్రదక్షిణలో అడుగులు ముందుకు పడుతున్నప్పుడు మనసు లోపలికి ప్రయాణించి నేను ఎవరు అనే విచారణలో మునిగిపోవాలని చెప్పేవారు. Giri Pradakshina అంటే మనం అహంకారాన్ని, మనసులోని అనవసరపు ఆలోచనల భారాన్ని ఒక్కో అడుగుతో వదిలేస్తూ ఆ అరుణాచలేశ్వరునికి పూర్తిగా శరణాగతి చెందడం. రమణులు చెప్పిన దాని ప్రకారం మనం భౌతికంగా కొండ చుట్టూ తిరుగుతుంటే ఆధ్యాత్మికంగా ఆ శివస్వరూపమైన కొండ మనల్ని తన కేంద్రంలోకి తీసుకొని మన అహాన్ని కరిగించి వేస్తుంది. ఈ ప్రదక్షిణ ఒక కదిలే ధ్యానం లాంటిది. ప్రతి అడుగు ఒక జపం, ప్రతి శ్వాస ఒక ప్రణామం. రమణుల దృష్టిలో Giri Pradakshina అంటే కొండ చుట్టూ తిరగడం కాదు, మన ఆత్మ చుట్టూ మనం తిరగడం, మనల్ని మనం తెలుసుకునే ఒక గొప్ప యాత్ర.